Hello friends, welcome back to my channel. So మన ఐడియల్ రోడ్కి వెళ్ళాం కదండి, అక్కడ అన్ని తీస్తారు కదా STREET FOOD అని, అవన్నీ ఇక్కడ పెట్టారు. ఎక్కడంటే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఎదురుగా. సో ఇవే ఇవే అండి అన్ని STREET FOODS ఇక్కడ దొరికేవి. సో ఏమైనా డిఫరెంట్ ఉంటే నేను ట్రై చేసి చెప్తాను.
సో నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి, ఐడియల్ రోడ్లో STREET FOOD ఉండేదని. దాన్ని దాన్ని అయితే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ముందు మార్చారు. సో చూడండి ఎలా ఉందో, ఫుల్ ఎన్ని కౌంటర్స్ ఉన్నాయో చూడండి. కానీ ఎక్కువ వరకు SHWARMA, TIFFINS ఇవే ఉన్నాయి. నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను. అంటే ఎప్పుడు రొటీన్గా దొరికే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేద్దామని కొత్త పాస్తా ఇంకా టిఫిన్స్ అట్లా ట్రై చేశాను. సో మీరు కూడా చూడండి. సో ఈ మూల నుంచి చూస్తే ఆ లాస్ట్ పిల్లర్ దాకా ఉన్నాయండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అంటే టిఫిన్ సెంటర్స్ కానివ్వండి, SHWARMA సెంటర్స్ కానీ ఇవన్నీ. సో మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంటే మీకు కనిపిస్తుందనే నడుస్తున్నాను. సో చూడండి. సో అప్పుడు నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను అక్కడికి, ఐడియల్ చెరువు దగ్గరికి టిఫిన్స్ STREET FOOD తినడానికి. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడం. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అంతే హడావిడి, అలానే హంగామా హంగామా అలానే ఉంది. సో ఇక్కడ వంశీ టిఫిన్ సెంటర్ అని ఉందండి. అక్కడ రెండు దోశలు అయితే ఆర్డర్ ఇచ్చేసాను, మసాలా దోశ. సో చూడండి ఆయన నీట్గా ఎలా చేస్తున్నాడో, కొంచెం నీట్గా ఉంది ప్లేస్ కూడా ఇక్కడైతే. సో టిఫిన్ తినేసి రివ్యూ చెప్తాను ఎలా ఉందో. నాకు తెలిసినంత వరకు బాగానే ఉంటుంది, ఎందుకంటే నేను వీళ్ళ వీళ్ళ దగ్గర ఇంతకుముందు కూడా తిన్నాను. వంశీ టిఫిన్స్ టిఫిన్స్లో ఇంతకు త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా తిన్నాను. సో బాగానే ఉంటుంది ఇక్కడ. సో అందుకే ఆర్డర్ ఇచ్చాను. సో చూద్దాం మరి ఎలా ఉందో.
సో మూడు రకాల చట్నీలు ఇచ్చాడు కదండి. ఫస్ట్ కొంచెం మసాలా తీసుకున్నాను లోపల నుంచి, అంటే ఆలు కర్రీ వేడిగా ఉంది అది. తర్వాత కొంచెం టమాటా చట్నీ నంచుకుందాం. తర్వాత కొంచెం పల్లి చట్నీ పెట్టుకుందాం. సో తిని చెప్తాను. టేస్ట్ చాలా బాగుందండి. ఎలా ఉంది వీరమ్మా?
నాకైతే నచ్చలేదు, నాకు కారంగా ఉంది.
కారంగా ఉందా?
నాకు నచ్చదు.
సరేలే. సో చరణ్స్ పాస్తా అని ఇంకోటి ఉందండి ఇక్కడ, పాస్తా అమ్ముతారు ఇక్కడ. సో ఇక్కడ ట్రై చేద్దాం. ఇక్కడ మెనూ కార్డు ఇక్కడ చూద్దాం ఆగండి.
Two eight
so ఏదో ఒకటి ట్రై చేద్దాము. So full creamy pesto order ఇచ్చానండి, చూద్దాం టేస్ట్ ఎట్లుందో.
eighteen
సో వెయిట్ కొంచెం వెయిట్ చేయమని టెన్ మినిట్స్ మనకు పెస్టో వచ్చేస్తుంది. అక్కడ కూర్చొని ఉన్నాం మేము పెద్దమ్మ. వేడిగా ఉంది, అదొకటే ప్రాబ్లమ్. సో పెస్టో తయారు చేయడం చూడండి ఎలా తయారు చేస్తున్నారు. ఉప్పు, సాల్ట్, అజినోమోటో, చిల్లీ ఫ్లేక్స్ చేశారు.
అజినోమోటో కాదన్న, షుగర్.
షుగర్ షుగర్ అజినోమోటో కాదండి, షుగర్. అది చీజా?
వైట్ సాస్ అన్న.
వైట్ సాస్ అంటే చీజ్ కాదు, పెస్టో వేసారు ఇప్పుడు మళ్ళీ.
వైట్ సాస్ లో చీజ్ కూడా వేసి.
చాలా చీజ్, వైట్ సాస్ లో చీజ్ కూడా వేసట్టండి. సో మన పెస్టో అయితే తయారవుతుందండి.
క్రీమ్ కూడా వేసారండి. అంతే, మన పెసర రెడీ అయిపోయింది. సో ఈ టైప్ ఆఫ్ ఫుడ్ తినడం అయితే ఫస్ట్ టైం. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. సో తిని చూద్దామండి, టేస్ట్ ఎట్లా చూసి చెప్తాను. వేడి వేడిగా ఉంది, డిఫరెంట్గా బాగుంది. ఇదే ఫస్ట్ ఈ టైప్ ఆఫ్ ఫుడ్ తినడం. సో డిఫరెంట్గా బాగుంది, ఒకసారి ట్రై చేయొచ్చు మీరు కూడా. సో ఇక్కడ బాదం మిల్క్ అమ్ముతున్నారండి, బాదం మిల్క్ తాగుదాం ఒకటి. మెనూ చూద్దాం ఒక్క నిమిషం. రెండు బాదం మిల్క్ ఆర్డర్ ఇచ్చారండి. సో లోపల నుంచి అలా వేస్తున్నారు బాదం మిల్క్. మన బాదం మిల్క్ అయితే రెడీ అయిపోయింది. సో తీసుకొని తాగేద్దాం. సో బాదం మిల్క్ ఎలా ఉందో చూద్దాం. బాదం పలుకులు అయితే వేసారు పైన, బాగుందండి. అద డిఫరెన్స్ కొత్తగా ఏం లేదు కానీ ఓకే గుడ్. సో ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. అక్కడ చూసారు కదా మీరు లొకేషన్ ఎట్లుంటుంది అనేది. సో అక్కడ షవర్మా బండ్లే ఒక నాలుగైదు ఉన్నాయి, టిఫిన్ సెంటర్ నాలుగైదు ఉన్నాయి. సో ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి, కొత్త ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఏం లేదు. సో ఉన్న వాటిలోనే బెస్ట్ చూసుకొని నేను తిన్నాను. So next mother Bigg Boss review ఇస్తారు చూడండి.
ఇప్పుడు BIGG BOSS REVIEW గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు యాక్చువల్గా ఈ సంచాలక్ అనే ఏదైతే ఆ పవర్ వీళ్ళకి ఇస్తున్నారో ఎవరైనా కానివ్వండి, దాన్ని మిస్యూజ్ చేసేయడం, చేసేసిన తర్వాత ఏమవుతుంది, తర్వాత సారీ చెప్పడమే కదా, జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. పోయిన తర్వాత ఇప్పుడు నాగార్జున గారు వచ్చినప్పుడు మాత్రం పోయినసారి మర్యాద మనీష్ అలాగే అన్నాడు, ఇప్పుడు రీతు కూడా అలాగే అంటుంది. అసలు ఎంత క్లియర్ గా అర్థమవుతుంది, ప్రతి ఆడియన్స్ కి అర్థమైంది ఆ అమ్మాయి కావాలని చేసిందండి. ఎంత బాగా చెప్తుందంటే నాకు తెలియలేదు సార్, నేను కరెక్ట్ గానే చేశాను సార్ అని డిమాండ్ పవన్ కి అర్థమైంది. ఆ ముందే వాళ్ళు చాక్లెట్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడే అనుకున్నారు, అది ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా, నాకు ఫస్ట్ వీక్ నుంచే పవన్ కావాలని అనుకున్నానని అమ్మాయి చెప్పింది. సో అదంతా క్లియర్ గా అర్థమైంది, నాగార్జున గారికి అర్థమైంది, బిగ్ బాస్ కి అర్థమైంది, ఆడియన్స్ కి అర్థమైంది, అది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ వచ్చిన విషయం ఏంటంటే ఇన్ని సీజన్స్ లో ఎప్పుడు కంటెస్టెంట్స్ ఈ విధంగా ఆర్గ్యూ చేయలేదండి. అసలు ఎంత ఎంత ఎలా ఉన్నారంటే వీళ్ళు, ఆ ప్రియా గాని ఆ దమ్ము శ్రీజ గాని, ఆయన నాగార్జున గారు చెప్తూ తు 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 అని ఊరికూరికే మాట్లాడతారు. ఎందుకమ్మా అయినా సరే మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. ఆ ప్రియా అయితే ఎంత ఆర్గ్యూ చేస్తుంది ఆయనతోటి. ఆ అమ్మాయి అక్కడ సుమన్ శెట్టి గారి దగ్గర అవుట్ అయినప్పుడు తప్పు, అది సుమన్ శెట్టి గారిని ఆ కాలచక్రం అప్పుడు అన్యాయమే చేశారు. ఆ కళ్యాణ్ అవుట్ అయినా పాపం తనూజ మొత్తుకుంటుంటే అవుట్ చేయలేదు ఆ అబ్బాయిని. ఆయననేమో ఆ పవన్ ఆల్మోస్ట్ తన్ని కింద పడేశాడు ఆ కాలచక్రం దాంట్లో. ఆయన ఎంత జెన్యున్ గా ఆడుతున్నాడు సునీల్ శెట్టి గారు. ఆ ఇప్పుడు సారీ అన్నా అని చెప్తే ఆయన బాగా అన్నాడు, మరి నాకు అది ఓనర్షిప్ ఇప్పిస్తావా అప్పుడు నీ సారీ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తానని. ఏ ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? చేసిందంతా చేసేసి లాస్ట్కి సారీ చెప్పడం అనేది ఒకటి నేర్చుకున్నారు. ఇప్పుడు ఇమాన్యుయల్కి ఆ మర్యాద మనీష్ అలాగే అన్యాయం అయిపోయింది. ఇప్పుడు భరణి గారికి అలాగే అయింది. ఈ గేమ్ లో ఆ క్లియర్ గా మనకే అర్థమైంది. ఆయన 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 రాసాడు, కలర్ రాసాడు అనుకుంటే పవన్ కూడా రాసుకున్నాడు. అమ్మాయి కావాలని చేసిందని అందరికి అర్థమైంది. అక్కడికి వదిలేయండి. ఆయన ఎంత ఎక్స్ప్లెయిన్ చేయాలని చూసినా కానీ ఇంకా వాళ్ళు అప్పటికి పవన్కి అర్థమైంది అది. అంటే ఎక్స్ట్రీమ్గా వెళ్తే అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా నేనే క్యాప్టెన్సీ తీసేస్తాను అది అని. ఇప్పుడు ఆ నలుగురికి మళ్ళీ పోటీ పెడతారంట, చూడాలి అది ఎప్పుడు పెడతారు ఏంటి. క్యాప్టెన్సీ అది అదైతే బ్యాడ్జీ తీసేశారు, స్టోర్లో పెట్టేసేయమన్నారు. ఇప్పుడు నెక్స్ట్ రేపు అంటే ఇవాళ అయితే ఒక్కరిని కూడా సేవ్ చేయలేదండి, ఒక్కరిని కూడా సేవ్ చేయలేదు. ప్రాబబ్లీ రేపు నేను అనుకోవడం ప్రియా, మర్యాద మనీష్, హరీష్, ఫ్లోరా బాగానే ఆడింది ఈసారి ఉండకపోవచ్చు అనుకుంటున్నా. ఈ ఈ ముగ్గురు మర్యాద మనీష్, ప్రియా, హరీష్ గారిలో ఎవరన్నా వెళ్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఆ మీ మీరు అంటే మీ అంటే మీ మీ ఒపీనియన్ ఎలా ఉందో మీరు ఒకసారి కమెంట్ చేయండి, చూద్దాం. మనం యాక్చువల్గా మన థాట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. అంటే మనం కరెక్ట్గా చూస్తున్నామా, వాళ్ళని జడ్జ్ చేయగలుగుతున్నామా అనేది. ఇప్పుడు ఇప్పటివరకు మనం అనుకున్నది అనుకున్నట్టుగా నాగార్జున గారు ఫీల్ అయ్యారు, BIGG BOSS ఫీల్ అయ్యారు, జనరల్ ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారో నేను అంటే జనరల్ ఆడియన్స్ థాట్స్నే మనం డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ కరెక్ట్ గానే వెళ్తున్నాం మనం ఇప్పటివరకు. సో ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మనం అనుకున్నట్టుగా నిన్న ఓనర్స్ టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారు. ఇప్పుడు రేపు ఎలా ఉంటుందో, మండే నుంచి ప్రాబబ్లీ ఉంటుంది అనుకుంటా, ఓనర్ అంటే సండే రేపటి నుంచే ఉంటుంది అనుకుంటా. ఓనర్స్ టెనెంట్స్, టెనెంట్స్ ఓనర్స్ అవుతారు. సో ఇప్పుడు వాళ్ళకు ఉంటుంది కరెక్ట్ గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళ వంట ఎలా చేసి పెడతారు, వీళ్ళకి అందరు సరిపోని ఉండిందా, మిగిలిందా, వండలేదు, ఉడకలేదు, ఇవన్నీ వీళ్ళు కూడా అంటారు కదా. ఇప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. హాయిగా ఫిఫ్టీన్ డేస్ కూర్చొని తిన్నారండి, ఏం ఒక్క పని చేయకుండా అలా కూర్చొని తిన్నారు ఫిఫ్టీన్ డేస్, కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ వాళ్ళని సతాయిస్తూ. సో రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారో నేను అనుకోవడం అయితే ప్రియా, మర్యాద మనీష్, హరీష్ లో ఎవరన్నా వెళ్తారేమో, ఫ్లోరా లీస్ట్ ఛాన్స్ నాకైతే అనిపించట్లేదు ఈసారి వెళ్తుందని. ఈ ముగ్గురులో అని నేను అనుకుంటున్నాను. మీ మీ మీరేమనుకుంటున్నారో మీరు మాకు కామెంట్ చేయండి. రేపు ఎవరు రేపు నెక్స్ట్ ఏముండబోతుందేమో గేమ్స్ అవి పెడతారు కదా, తర్వాత ఎలిమినేషన్ ఉంటుంది. సో మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మా వీడియోని వాచ్ చేయండి మీకు మా వీడియోస్ నచ్చితేనే. Thank you so much అండి. ఉంటాను.